హాయ్ అండి, నమస్తే అండి. Welcome back to my channel nineties middle class Amma. ఇదిగోండి కొబ్బరి బూరెలు అండి, చాలా బాగా వచ్చాయండి ఈ కొలతలతో పాటిస్తే. ఇదిగోండి ఒక కొబ్బరికాయ తీసుకున్నానండి. కేజీ బియ్యం ఒక ఇరవై గంటల పైన నానబెట్టుకుని ఆరబెట్టుకుంటున్నానండి. ఆరబెట్టుకొని మిక్సీ పట్టుకున్నానండి. అలాగే ఒక కొబ్బరికాయ తురిమి ఇలా తురిమి పెట్టుకున్నానండి. పండగలో నేను పిండి వంటలు చేయలేదండి, అందువల్ల ఈరోజు చేస్తున్నానండి. ఇంట్లో చిన్న పని వల్ల పండగలో పిండి వంటలు ఏం చేయలేదండి నేను. ఇదిగోండి అలా నానబెట్టి కాసేపు ఫ్యాన్ కింద ఆరబెట్టుకున్నానండి బియ్యాన్ని. ఎక్కువసేపు ఆరబెట్టకూడదు. ఆరబెట్టుకొని మిక్సీ పట్టుకొని జల్లించుకుంటున్నానండి పిండి జల్లెడతో. దాదాపు కేజీ బియ్యం నానబెట్టుకున్నానండి. రేషన్ బియ్యం అండి ఇవి, అదే కోటా బియ్యం అంటారు కదండి. తడి ఆరిపోకుండా ఇలా ఒత్తి పెట్టుకోవాలండి. పెట్టుకొని ఒక క్లాత్ కప్పి పక్కన పెట్టుకోవాలండి. ఇదిగోండి స్టవ్ మీద ప్యాన్ పెట్టి కొద్దిగా నెయ్యి వేసుకొని కొబ్బరి తురుముకున్న కొబ్బరిని కొద్దిగా ఫ్రై చేసుకుంటానండి నేను. ఇదిగోండి మరలా ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకున్నానండి. ఇంక ఇదే నెయ్యి అండి. తర్వాత పాకంలో ఇంక వేయనండి నేను. ఇలాగా ఫ్రై చేసుకుంటే కొబ్బరి తురుము పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలండి తురుముని. బాగుంటుందండి అలా ఫ్రై చేసుకొని పెట్టుకుంటే. ఇదిగోండి కేజీ
బియ్యం పిండికి మూడు కప్పుల.
మూడు కప్పులండి, అంటే నాలుగు కప్పులు పిండి వచ్చిందండి నాకు. మూడు కప్పులు బెల్లం తీసుకున్నాను. ఇదిగోండి ముందు కాస్త కరిగించి వడకట్టుకోవాలండి. ఇదిగోండి ఇలా కరిగిన తర్వాత దీన్ని వడగడితే ఏమన్నా చెత్త అది ఉంటే పోతుందండి. ఇలా వడకట్టుకుంటే చిన్న చిన్న ఇసుక రేణువులు లాంటివి కూడా ఉంటాయి కదండి. ఇలా తీసేసి శుభ్రంగా మళ్ళీ కడిగి మళ్ళీ ఆ వాటర్ని కరిగించుకున్న బెల్లం వాటర్ని వేసుకొని పాకం రానివ్వాలండి. ఇదిగోండి పాకం చూసుకుంటూ ఉండాలండి మధ్య మధ్యలో. మరీ ఉండపాకం రాకూడదు, మరీ లేత పాకం కూడా రాకూడదండి. ఇలాగా కొద్దిగా కట్ ఉండ కట్టి కట్టినట్టు ఉండాలండి. పాకం వచ్చిందండి.
ఈ పనికి సాయంగా ఎవరొకరైనా పక్కన ఉండాలండి. ఇదిగోండి యాలకుల పొడి వేశాను. ఒక టేబుల్ స్పూన్ యాలకుల పొడి దంచి పెట్టుకున్నానండి. అలాగే నెయ్యిలో వేయించుకున్న కొబ్బరి తురుము కూడా పాకంలో వేసేసుకోవాలి. వేసేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు కడప కలపాలండి. ఇదిగోండి ఇప్పుడు పిండిని కొద్ది కొద్దిగా వేస్తూ పప్పు గుత్తి ఉంటుంది కదండి, పప్పు గుత్తి కాడతో తిప్పుకుంటే బాగుంటుందండి. ముందు గరిటె వాడానండి నేను, అది నాకు ఈజీగా అనిపించలేదండి. గరిటె తీసేసి ఇప్పుడు పప్పు గుత్తితో తిప్పుతున్నానండి. ఈ పప్పు గుత్తి వాడితే బాగుంటుందండి, ఈజీగా ఉంటుందండి కలుపుకోవడానికి. ఇగోండి చివరిలో ఒక రెండు టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకున్నానండి. తర్వాత నెయ్యి ఎక్కువ వేసానండి మరలా దించిన తర్వాత. ఇదిగోండి ముద్దలు ఇలా ఒత్తుకొని ఆయిల్ కొద్దిగా హై ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. మనం పిండి ఉడికించిందే కదండి, అందువల్ల హై ఫ్లేమ్లో పెట్టుకుంటే వేగిపోతాయండి వేగంగా వేగంగా. చాలా బాగా కుదిరాయండి కొబ్బరి బూరెలు. మీరు ఇలా చేస్తారండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఇలా వేసినప్పుడు మనం ఈ గరిటెతో ఇలా వత్తితే చక్కగా పొంగుతాయండి. ఇలా ఒత్తుతూ కలుపుతూ ఉండాలండి వేసినప్పుడు. బాయ్ అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ నా ఛానల్ని. బాయ్ అండి.